హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మా పాప కోసం కొన్ని డ్రెస్సులు కుట్టాను, ఎలా ఉన్నాయో చూడండి. ఫస్ట్ డ్రెస్ ఏమో నేను మెటీరియల్ తీసుకొచ్చుకున్నాను, 1 మీటర్ తీసుకొచ్చాను. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చింది. చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఫ్రిల్స్ ఫ్రాక్ లాగా కుట్టాను అనమాట, 2 స్టెప్లు. మా పాపకైతే చాలా బాగుంది ఈ కలర్ చూడండి. సైడ్న పిక్ ఉంటుంది. చిన్న పఫ్ హ్యాండ్స్ లా పెట్టాను, నార్మల్గా కుట్టాను.
Sunshine.
ఈ ఫ్రాక్ నేను ఈ మధ్య కుట్టలేదు, 1 ఇయర్ బ్యాక్ కుట్టాను. చూడండి చాలా బాగుంది పాపకైతే లుక్.
What I've been looking for.
తర్వాత వచ్చేసి లంగా జాకెట్ నార్మల్గానే కుట్టాను. కొంచెం క్లాత్ మిగిలితే ఆ క్లాత్తో అడ్జస్ట్ చేసి కుట్టాను. లంగా ఎక్కువ ఎక్కువ ఫ్లేర్ రాలేదు, కొంచెం ఉంది, పర్వాలేదు డైలీ వేర్కైనా వేసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంకా కుట్టాను. పాపకైతే లంగా జాకెట్లు అంటే చాలా ఇష్టం, అందుకనే కుట్టాను.
I can feel the light coming down on me. Sunshine on my face.
Yellow colour లంగా వచ్చింది, పర్పుల్ కలర్ ఏమో బ్లౌజు. బుట్ట హ్యాండ్స్ పెట్టాను, కిందన ఫ్రిల్స్ స్టార్ నెక్ పెట్టాను. ఫ్రంట్కి బ్యాక్ ఏమో రౌండ్ నెక్కే పెట్టాను, కిందనేమో ఫ్రిల్స్ ఇచ్చాను. లంగాకి కూడా చిన్న చిన్న వర్క్ స్టోన్స్ ఉంటాయి చూడండి. లుక్ రెండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. పాపకి వేయగానే లుక్ చాలా బాగుంది. ఆ పిక్ లేదు అందుకని అప్పుడు పిక్ తీయలేదు, సపరేట్గా ఫోటో తీసి పెట్టాను చూడండి.
Right on time, and now I know what it feels like to shine like gold. Up, up and away, yeah, we go. I don't gotta worry about a single thing. I can feel the light coming down on me. Sunshine on my face. I got.
తరువాత వచ్చేసి నా డ్రెస్సులే, నార్మల్ డైలీ వేర్ వేసుకునే డ్రెస్సులే, కానీ నేను వేసుకోలేదు, ఒక్కసారి వేసుకున్నాను. కొంచెం టైట్గా ఉన్నాయని చెప్పి వేసుకోలేదు. అవి అనవసరంగా పడేయడం ఎందుకని చెప్పేసి అవి కట్ చేసి పాపకి ఫ్రాక్ లాగా కుట్టాను. రెండు కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. సైడ్న పిక్ యాడ్ చేస్తాను, అది కూడా నార్మల్ హాఫ్ హ్యాండ్సే కుట్టాను. ఫ్రిల్స్ డబల్ లేయర్ లాగా కుట్టాను అనమాట. బ్యాక్కి ఫ్రంట్కి కూడా రౌండ్ నెక్కే పెట్టేసి సైడ్న తాళ్ళు పెట్టాను.
ఇంకొకటేమో ఎల్లో కలర్ ఫ్రాక్ ఇది. అది కట్ చేసి ఇలాగా ఫ్రిల్స్ మోడల్ లాగా కుట్టాను. నా ఫ్రాక్కి ఫ్రంట్ వైపు అలాగే ఉన్నాయి, అది అలాగే పెట్టేసాను పాపకి. ఇంకా హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి ఇది కూడా డబుల్ లేయర్ ఫ్రిల్సే పెట్టేసాను. బ్యాక్కి హుక్స్ పెట్టాను, ఫ్రంట్కి బ్యాక్కి రౌండ్ నెక్కి. అనవసరంగా ఇది కూడా వేసుకోలేదు, బాగానే ఉన్నాయి కదా అనవసరంగా పడేయడం ఎందుకులే అని చెప్పి. తర్వాత లంగా జాకెట్కి బెల్ట్ కూడా కుట్టాను. పాపకి బెల్ట్ అంటే బాగా ఇష్టం, వడ్డానం వడ్డానం అని అంటుంది. బెల్ట్ అన్నా చున్నీలన్నా చాలా ఇష్టం. అంతే. మీకు ఎవరికైనా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం, ఓకేనా? బాయ్.